Welcome to G News Global. నేను మీ గణేష్. అందరు ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటున్నా. రైట్, సింగరేణి కార్మికులకు డబుల్ ధమాకా. ఏంటిది? గ్లోబల్ సిటీగా హైదరాబాద్ అట. నగరాన్ని సుందరీకంగా తీర్చిదిద్దాలి. కోర్ అర్బన్ అభివృద్ధి సంస్కరణలో ఉన్నతాధికారులు సీఎం ఆదేశాలట. దసరాతో పాటు దీపావళికి బోనస్. ఇప్పుడు ప్రతి కార్మికుడికి లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఇస్తున్నాడట. కాంట్రాక్ట్ కార్మికులకు ఐదు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్కరికి వస్తాయట. మొత్తం డెబ్బై వేల మంది లబ్ధి. తెలంగాణ సాధనలో కార్మికుల త్యాగం, శ్రమ మరవలేం. దీపావళికి మళ్ళీ లాభాల్లో వాటా ఇస్తాం. జీఎస్టీ సంస్కరణతో రాష్ట్రం ఏడు వేల కోట్ల ఆదాయం కోల్పోతుంది. ఈ నష్టాన్ని కేంద్ర ప్రభుత్వమే భరించాలి, మంత్రి ముఖ్యమంత్రి రెడ్డి. ఇప్పుడు ఎంత అయ్యో, ఇప్పుడు ప్రతి కార్మికుడికి లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఆ రెగ్యులర్ కార్మికులు కాట, కాంట్రాక్ట్ కార్మికులకు ఐదు వేల ఐదు వందల రూపాయలు అట. సరే, వీళ్ళకి ఇయ్యద్దంటలేను, వీళ్ళు వీళ్ళు నిజంగా కష్టం చేస్తున్నారు, వీళ్ళకి నేను వ్యతిరేకిని కాదు, వీళ్ళు ఇవ్వచ్చు. కానీ ఈ సఫాయి కార్మికులకు ఇస్తే నీకు ఏం పుడుతుంది? సఫాయి కార్మికులు గవర్నమెంట్ ఉద్యోగులు కాదా వాళ్ళు? సఫాయి కార్మికులు వాళ్ళు ఉద్యోగం చేస్తలేరా? వాళ్ళు తెల్లారులు ఎత్తే పొద్దుకే దాకా రోడ్లు ఊడ్చుకుంటూనే పోవాలి. తాగినోడు, తడిపినోడు, మంచోడు, షెడ్డోడు వేసిన చెత్త అంతా ఎత్తాలి. రేపు మన మంత్రి వస్తాడు అంటే రోడంతా క్లీన్ కనబడాలి. అదంతా ఎవడు ఊడుతాడు? సఫాయి కార్మికుడు ఊడతలేడా? మరి వాళ్ళకి ఎందుకు బోనస్ ఇవ్వవు? దసరా పండుగకు మనిషికి ఐదు వేల రూపాయలు బోనస్ ఇస్తే నీకు పోయిందేమున్నది? నీ ఇంట్లో నుంచి ఏమైనా ఇట్లా గల్లపెట్ట నుంచి ఇస్తానవా? వీళ్ళకి ఇచ్చినట్టు వాళ్ళకు కూడా ఇస్తే అయిపోయాయి కదా. ఇలా మంత్రి వస్తాడు అంటే రోడంతా క్లీన్ చేయాలి, చెత్త అంతా ఎత్తిపోయాలి. ఎవరైనా మంత్రి అయితే రోడ్డు క్లీన్గా అవపడాలి. కానీ ఆయన బతుకులు మాత్రం బుగ్గిపాలు కావాలి. వాళ్ళకు బోనస్సులు లేవు, ఓ జీతాలు లేవు, ఏం లేవు. గయ్యే ఎనిమిది వేలు తొమ్మిది వేలు జీతాలు. ఇక మంత్రి సభ పెట్టి పోయిన తర్వాత ఇక మంచోడు ఆ ఏరిగింది ముట్టు, కవర్లు, పాల ప్యాకెట్లు, తిన్నది అంత మొత్తం మళ్ళీ ఇల్లే ఎత్తిపోయాలి. వాళ్ళు చేసే కష్టం ఏమన్నా గుర్తిస్తున్నారా మీరేమన్నా? సఫాయి కార్మికునికి ఎంత జీతం ఇస్తున్నారు మన గవర్నమెంట్ నుంచి? ఏమాత్రం ఇస్తున్నారు? మా అంటే ఓ పన్నెండు వేలు పదమూడు వేలు జీతం ఇస్తారు కావచ్చు. సరిపోతానయా వాళ్ళకు? దసరా కానుకగా మనిషికో నాలుగు వేలు ఐదు వేలు అకౌంట్లు అయితే ఆడిబిడ్డలు పాపం రోడ్డు ఊడ్చిన కర్మానికైనా కానీ పాపం దసరాకు బోనస్గా మా రేవంత్ రెడ్డి అన్న బోనస్ ఇచ్చిండు అని చెప్పి ఖుషిగా ఓ చీరనో రైకపట్టనో కొనుక్కొని బతుకమ్మ ఆడుకుందువు కదా.
ఎందుకు వాళ్ళకి ఇవ్వడానికి నీకు చేతులు వత్తలేవు, కానీ వీళ్ళకి ఇవ్వడానికైతే నీకు ఇంత ఇంత పెద్ద చేతులు వస్తాయి కదా. నేను వీళ్ళకు వ్యతిరేకిని కాదు, దయచేసి నేను వీళ్ళకు వ్యతిరేకిని కాదు. పారిశుద్ధ కార్మికులు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలి అని కూడా అంటున్నా నేను. సఫాయి కార్మికులు కూడా ఇందులో ఒక భాగంగానే, వాళ్ళు కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులే. వాళ్ళు తెల్లారు లేచిన రోడ్లు ఊడవాలి, చెత్త ఎత్తాలి, కిలోమీటర్లకు కిలోమీటర్లు ఊడవాలి. మళ్ళీ అందరూ ఏజీ ఎందుకైనా ముప్పై ఐదు నలభై ముప్పై ఐదు నలభై సంవత్సరాలు ఉన్న వాళ్ళ మహిళలే ఉన్నారు. వాళ్ళు ఇళ్ళలో మనోళ్ళు ఊడితేనే నడుము గుంజుతుంది, నా అది నొత్తుంది ఇది నొత్తుంది అని చెప్పి ఓ పని మనిషిని పెట్టి చేస్తారు మనోళ్ళు. మరి వీళ్ళు గ్రామం మొత్తం ఊడ్చుకుంటూ వస్తారు, డ్రైనేజ్ మొత్తం ఊడ్చుకుంటూ వస్తారు, మీ పోరగాళ్ళు ఎరిగిందంతా మొత్తం ముట్టంత ఎత్తుకుంటూ వస్తారు, అలా తోడుతారు, తాగుతారు. నీ డ్రైనేజీలు ఎవడన్నా మీ ఆలో ఆడో ఇది పోతే కూడా దాన్ని ఎత్తి పక్క వారు పోతారు. మరి వాళ్ళకు కూడా ఇంతంత బోనస్ ఇస్తే నీ ముళ్ళేం పోతుంది? మీరైతే మంచిగా జెట్ ఫ్లైట్లలో తిరగడానికి మంచిగా వేల కోట్లు మీరు పెట్టుకోవచ్చు, హెలికాప్టర్లల్లా నాకంటే నాకు అని కొట్లాడుకోవచ్చు, హెలికాప్టర్లల్లా నేను పోతా అంటే నేను పోతా అని చెప్పి రోజుకు లక్ష రెండు లక్షల రూపాయలల్లా ఖర్చు పెట్టి దాంట్లో పోవచ్చు. కానీ ఈ పారిశుద్ధ కార్మికులకు బోనస్ ఇవ్వడానికి మాత్రం మీకు చేతులు వస్తలేవు. ఇక తెలంగాణలో మీరు చేసిన అభివృద్ధి ఏమున్నది? ఏం చేసిర్రు తెలంగాణకు? ఏం చేస్తారు అసలు చెప్పుర్రి. ఏమన్నా అంటే నేను అది ఇస్తాను ఇది ఇస్తాను అంటే ఏది చేయలేదు, ఉత్తదే చెప్పుకునుడే. ఏ స్ట్రీట్ లైట్లకు బుగ్గలే పెట్టలే, గ్రామ పంచాయతీల డ్రైనేజీలు అస్తవ్యస్తం అయిపోయినాయి, రోడ్లు లేవు, ఏడు అవర్తక్కడ డ్యామేజ్ అయిపోయినాయి. అభివృద్ధి మాత్రం మస్తు. తెలంగ తెలంగాణ రేసింగ్ నెంబర్ వన్ ఒక గుర్తు, Telangana number one number one raising అయిందా? మీరు మీ కామెంట్లో పెట్టండి. దేశం క్లీన్ ఉంటుందంటే ఎవడ చేస్తాడు? సఫాయి కార్మికుడు చేస్తలేడా? ఎవడా చూడతాడు? సఫాయి కార్మికుడు చూడతలేడా? మీరు డ్రైనేజీలు ఎవరు సాఫ్ చేస్తాడు? సఫాయి కార్మికులు చేస్తలేడా? మరి వాళ్ళకెందుకు వస్తలేదు ఇవాళకి? వాళ్ళ జీతం మూడు నెలలకు ఒకసారి ఎందుకు పడుతాను మరి? అంటే దేశంలో ఎవరు లేని ఎవరు చేయని సుఖంగా వాళ్ళు ఉంటారు అనుకుంటున్నావా? లేకపోతే వాళ్ళు అంతగానో మొత్తం లక్షల లక్షల జీతాలు వస్తాయని అనుకుంటున్నారా? ఏమనుకుని ఇస్తలేరు వాళ్ళకు? సఫాయి కార్మికుడికి ఒక దగ్గర దగ్గర పదివేలు రూపాయల జీతం, ఒక్కొక్కరికి ఏమో లక్షల లక్షల జీతం. ఎందుకు వాళ్ళ దాంట్లో టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ కోత పెట్టు, కోత పెట్టి సఫాయి కార్మికుడికి జీతం ఇయ్యి, సఫాయి కార్మికునికి బోనస్లు, మనకి ఇంక్రిమెంట్లు, మన పెన్స్ ఖుషిగా తెలంగాణ మొత్తం సాఫ్ చేస్తాడు. అంతేగాని నేను ఉన్నోనికే ఇస్తా లేనోనికి పా ఏంటే ఉంచుతా అంటే నడవదు. మీకు నడతాయేమో కానీ నెక్స్ట్ ఎన్నికలల్లా మీకు బుద్ధి చెప్తారు.
అంతేగాని ఇక వీళ్ళకు నేను మాత్రం వ్యతిరేకిని కాదయ్యా. మీరు దయచేసి మీరు మాకేదో బోనస్ ఇస్తాడు వీళ్ళకి ఇస్తలేడు అని చెప్పి మీరు అనుకోవద్దు. దయచేసి నేను వ్యతిరేకం కాదు. నా బాధ ఏంది అంటే మీ లెక్క సఫాయి కార్మికులు కూడా కష్టపడతాడు, మీ లెక్క సఫాయి కార్మికులు కూడా చాలా కష్టాలు పడుతున్నారు. వాళ్ళకు మీ లెక్కనే మీరు లక్షల లక్షలు బోనస్ ఇవ్వని ఎవరు అడుగుతలేడు. ఒక నాలుగు వేలు మూడు వేలు బోనస్లకి ఇస్తే సంవత్సరంలో ఒక నాలుగైదు వేలు వచ్చేదే పెద్ద పండుగ తెలంగాణలో ఒకటి దసరా. ఇక దీన్ని తప్పించి తెలంగాణలో పెద్ద పండుగ ఇవ్వడం జరుపుకుంటాడా? పది పదిహేను రోజులు జరుపుకోడు. కాబట్టి సో వాళ్ళకు ఏదైనా ఇంత ప్రభుత్వం తరపున బోనస్ వస్తుందా అని చెప్పి వాళ్ళు కొండకే చూసినట్టు చూస్తూ ఉన్నారు. వాళ్ళకు ఇంత ఇస్తే మీ సొమ్ము పోయేదే ఉన్నది. వాళ్ళు మిమ్మల్ని ఆస్తులు అడుగుతున్నారా, అంతస్తులు అడుగుతున్నారా, మీరు ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు అడుగుతున్నారా, మహిళలకు ఇరవై వందలు ఇవ్వమంటున్నారా, ఏం అడుగుతారు మిమ్మల్ని వాళ్ళు? మేము చేసే పనికి ఇంత వేతనం పెంచమంటున్నారు, అంతే కదా.